మత్తయి సువార్త 6వ అధ్యాయము 27వ వచనం చదువుకుందాం. మీలో నెవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడెక్కువ చేసుకొనగలడు? వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగూ నెదుగుచున్నవో ఆలోచించుడి. అవి కష్టపడవు, వడకవు. నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడలాగు అలంకరించిన ఎడల, అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపు చేయును కదా అని వ్రాయబడి ఉంది. In English, "And which of you by being anxious can add a single hour to his span of life? And why are you anxious about clothing? Consider the lilies of the field, how they grow, they neither toil nor spin" అని వ్రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం చింతించి మూరెడు ఎక్కువ చేసుకోలేము, మూరెడు తక్కువ చేసుకోలేము. కాబట్టి దేవుడు అంటున్నాడు, అడవి గడ్డిని ఎంత అలంకరంగా నేను పోషిస్తున్నానో చూడండి. తర్వాత నేడుండి రేపు పొయ్యిలో వేయబడే గడ్డిని దేవుడు ఇలాగ అలంకరిస్తే, విశ్వాసులైనటువంటి నా బిడ్డలు నేను ఎంతగా అలంకరిస్తానని చెప్పి ఆయన తన వాగ్దానాన్ని మనకు తెలియచేస్తున్నాడు. కాబట్టి మనం ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా అని ధరించుకునే ఆలోచనలు పడకుండా మనము నిబ్బరంగా దేవుని యందు విశ్వాసం కలిగి ఆనాటి కీడు ఆనాటికి చాలని మనము ముందుకు సాగిపోదాం గాక. ఆమేన్.